అమ్మో, ఏపీలా కూటమి పార్టీల తరపున గెలిచిన ఎమ్మెల్యేలల్లా చాలా మంది క్రిమినల్ కేసులలో ఇరుక్కున్నోళ్ళే ఉన్నారు కదా. ఒక్కొక్కల మీద మినిమం ఒక్క కేసు అని ఉన్నదట. ఒక లీడర్ మీద అయితే ఏకంగా 66 కేసులు ఉన్నాయట. ఈ లెక్కంతా అసెంబ్లీ సాక్షిగా స్వయంగా వాళ్ళే ఒప్పుకుర్రు. చూసిరా పోరి కావాలంటే.
అవు కదా, మొన్నటి ఏపీ అసెంబ్లీ ఎన్నికలలో గెలిచిన ఎమ్మెల్యేలల్లా 100కి 80% మంది మీద పోలీస్ కేసులు, కోర్టు కేసులు నడుతున్నాయట. అయితే ఎవరన్నా కేసులున్నాయని చెప్పుకుంటందుకు వెనక ముందు అవుతారు కానీ స్వయంగా సీఎం సారే చెప్పుమన్నాక చెప్పరాయిగా. అదే జరిగింది నిన్న అసెంబ్లీలా. ఎంతమంది మీద కేసులున్నాయో ఒక్క పారు లేచి నిలబడమన్నాడు సీఎం బాబు సారు.
ఇక్కడ నేను చెప్పినట్టే కాకుండా కొన్ని కేసులు ఉన్నాయి, మీ మీద ఉన్నాయి. కేసులు పెట్టిన వాళ్ళందరూ ఒకసారి లేయండి.
అగో సార్ సార్ నా మీద 7 కేసులున్నాయి సార్ అని గీ మేడం చెప్తుంది.
చూసారా అధ్యక్ష?
నా మీద 7 ఉన్నాయి సార్.
7 కేసులు ఉన్నాయి. అంటే రాజకీయ పోరాటం చేసిన వాళ్ళందరి పైన కేసులు పెట్టారు.
చూడబోతే ఆల్మోస్ట్ 100కి 90 మంది మీద చిన్నయో పెద్దయో కేసులు పడ్డట్టున్నాయి. ఇక అట్లా అందరు ఒక్కపారు లేచేటాళ్లకు చిన్న ముఖ్యమంత్రి పవన్ సారు పకపకమని ఎట్ట నవ్వుతుండో చూడు. ఇక అంతకుముందే ఎవరెవరి మీద ఎన్నెన్ని కేసులు నమోదైనాయి అన్న లిస్టు బయట పెట్టి చదివిండు సీఎం సారు. అందరికంటే టాప్ ప్లేస్లో 66 కేసులతోటి తాడిపత్రి మాజీ MLA JC Prabhakar sir topper అయిండు. ఇక మంత్రులు, మాజీ ఎమ్మెల్యేలు, ప్రజెంట్ ఎమ్మెల్యేలు కూడా ఈ లిస్టులో ఉన్నారు. ఇక సీఎం బాబు సార్ మీద కూడా 17 కేసులున్నాయి. 2 మాటలు అరెస్ట్ అయిండు. ఒక పారేమో 41 CrPC notice ఇచ్చిరట. ఇట్లా మొత్తం 54 మంది లిస్టు బయట పెడితే అలా షర్మిలక్క పేరు కూడా ఉందుల్లో. ఆగో 2 కేసులు, ఒక 41 CrPC notice.
Ashok Gajapati 2, Sharmila 2, కడాన చెల్లిని కూడా వదిలిపెట్టలేదు. కేసులు పెట్టిన వాళ్ళందరూ ఒకసారి లేయండి.
నా మీద 7 ఉన్నాయి సార్.
వాళ్ళు మన మీద కేసులు పెడితే పబ్లిక్ ఏమో ఆశీర్వదించి అసెంబ్లీకి పంపిర్రు అని చెప్పుకొచ్చిండు బాబు సారు. ఇక దీన్ని బట్టి తెలుస్తున్న నీతి ఏందయ్యా అంటే లీడర్లు అనేటోళ్ళ మీద ఎన్ని కేసులు నమోదైతే పబ్లిక్లో అంత ఫేమస్ అవుతారు అన్నట్టు. ఆల్రెడీ మినిమం 12 కేసులుంటేనే సైకిల్ పార్టీ కార్యకర్తలు లీడర్లు అనుకుంటా అని అప్పట్లో మంత్రి లోకేష్ సారు కూడా కార్యకర్తలకు చెప్పనే చెప్పిండు అనుకో. ఇంతకు అసెంబ్లీలో ఈ కేసుల లెక్క ఎందుకు వెళ్ళిందంటే మా పార్టీ కార్యకర్తల మీద దాడులు జరుగుతున్నాయి, రాష్ట్రంలో హత్య రాజకీయాలు నడుస్తున్నాయి, ఇప్పటికే 36 మందిని మర్డర్ చేసిరు అని ఢిల్లీలో మొన్న జగన్ సార్ విలేకరుల మీటింగ్లో మాట్లాడే కదా. అగో ఆ యాక్షన్కు ఇది రియాక్షన్ అన్నట్టు.